మీరు నిన్న వచ్చి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, యూరియా కొరతకు వాళ్ళు ఏం చేస్తున్నారని అడిగిన మీరు కూడా గతంలో మంత్రిగా వ్యవహరించినారు. రైతుల పట్ల ధాన్యం కొనుగోలులో కటింగ్ చేస్తున్నప్పుడు ఇదే కేసీఆర్ మీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం రైతులకి 25 లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా ఎరువులు ఏదైతే ఫ్రీగా ఇస్తా అన్న మాటలన్నీ తప్పుడు మాటలుగా మాట్లాడిన మీరు ఇవాళ వచ్చి రైతుల పట్ల ఇది లేదు అది లేదు అనడం మాత్రం అది సమంజసం కాదు, భావ్యం కాదు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చే కేటాయింపులు తగ్గింపడం ద్వారా ఈ కొరత ఏర్పడదు తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఎక్కడ కానీ ఏ విధంగా లోటు చేసే ప్రయత్నం లేదు. కాంగ్రెస్ పార్టీ రైతుల పట్ల చిత్తశుద్ధి ఉన్న పార్టీ, రైతులకు న్యాయం చేసే పార్టీ. భారీ వర్షాలు కురిసి వరదలు వస్తున్న నేపథ్యంలో రాజకీయాలు మాట్లాడడం సమంజసం కాకపోవచ్చు. కానీ నిన్నటి రోజున మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో కేటీఆర్ గారు యూనియన్ మినిస్టర్, కేంద్ర యూనియన్ మినిస్టర్ బండి సంజయ్ గారిని కలిసినప్పుడు ఇదే దోస్తాన్ విషయంలో మరి తెలంగాణకు యూరియా కేటాయించాలని చిన్న అడిగితే బాగుంటుందేమో కానీ ఇట్లా ఈ విధంగా యూరియా అందనప్పుడు రైతులను రెచ్చగొట్టే విధంగా ఈ విధంగా చేయొద్దని చెప్పి కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులకు మనవి చేస్తాం.
యూరియా అనేది కొరత, ఇది కాంగ్రెస్ పార్టీదా బీజేపీ పార్టీదా అనేది కూడా వాళ్ళు తెలుసుకోవాలి. అంటే అన్నీ తెలిసి రాజకీయ లబ్ధి కోసమే దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి విమర్శించడం సరైనది కాదు. యూరియా కొరత అనేది కేంద్రం నుంచి బీజేపీ ప్రభుత్వము మనకు కోత విధించడం జరిగింది. వాళ్ళు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండి కూడా రైతులకు పట్టించుకోవడం, రైతులకు కాపాడుకునే పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ పై ఉంది. చిత్తశుద్ధితో కూడా రైతుల పక్షాన కేంద్ర ప్రభుత్వం తప్పిదం వల్ల మనకు ఇబ్బంది జరుగుతుంది. దీన్ని టీఆర్ఎస్ నాయకుల మోసపూరిత మాటలు కూడా మీరు ఎవరు నమ్మద్దు. కానీ రైతులకు కాపాడుకునే బాధ్యత మన మంత్రి గారి మీద.